మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా WhatsApp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లు అయినా సరే నాకు కామెంట్ చేయండి లేదా WhatsApp message చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. దయచేసి వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీకు ఏ బండి కావాలో ఆ బండి పేరు రాయండి. అలాగే మీ జిల్లా, మండలం, అడ్రస్ రాయండి. ఎందుకంటే అమ్మేవారు ఎవరైనా సరే మీ కామెంట్ చూస్తారు. బండి ఉంటే కనుక అమ్మేవారు బండి ఫోటోలు నాకు పంపుతారు. బండి నేను అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో చూసి మీకు కొనేవారు ఎవరైనా సరే నచ్చితే కొనుక్కోవచ్చు. Ashok Leyland Dost బండి అండి. ఫ్రంట్ కట్టల బండి, పవర్ స్టీరింగ్ బండి, లైఫ్ ట్యాక్స్ ఉందండి. ఇన్సూరెన్సు, ఫిట్నెస్ ఇప్పుడు ఫోర్స్ చేసి ఇస్తామని చెప్పి అన్నారు. సంవత్సరం ఇన్సూరెన్స్ వస్తుంది, 2 సంవత్సరాల ఫిట్నెస్ వస్తుంది. బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి 1,18,000 తిరిగిందండి. ఈ బండి రేట్ వచ్చేసి 4,50,000 చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా నచ్చితే నాకు ఫోన్ చేయండి. ఓనర్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా ఫోన్ లైన్లో. రెండవ బండి టాటా మెగా XL అండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2017 మోడలు. పేపర్స్ ఆల్ ఫోర్స్ అని చెప్పాడండి. 1 ఇయర్ ఫోర్స్లో అని చెప్పారు. ఎన్ని ఇళ్ళు ఉన్నది మాత్రం చెప్పలేదు. ఈ బండి రీడింగ్ వచ్చేసి చెప్పలేదు. టైర్లు కానీ ఎంత పర్సెంట్ అని చెప్పలేదు. మిగతా వివరాలు ఏం చెప్పలేదు. మీకు ఎవరికైనా ఈ బండి నచ్చితే నాకు ఫోన్ చేయండి. ఓనర్ని ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. ఈ బండి ఉన్న అడ్రస్సు గుంటూరు జిల్లాలో ఉందండి. కొల్లిపర మండలంలో ఉంది ఈ బండి. ఈ బండి రేట్ వచ్చేసి 2,50,000 చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా నచ్చితే నా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి. ఓనర్ని ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా.